అనంతపురం రాప్తాడు నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రాయలసీమ ఉమ్మడి రాయలసీమకు సంబంధించి నలభై తొమ్మిది నియోజకవర్గాల కార్యకర్తలతో నాయకులతో గొప్ప బహిరంగ సమావేశం సభ జరగబోతూ ఉంది. మధ్యాహ్నం ఒంటి గంటకు నలభై తొమ్మిది నియోజకవర్గాల నుంచి దాదాపు ఐదు నుంచి ఏడు లక్షల మంది కార్యకర్తలు పాల్గొంటున్నారు. ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి ఒక వంద బస్సులు, సొంత వెహికల్లు ఒక వంద దాకా జీపులు, కార్లు, దాదాపు వంద సొంత వెహికల్లు, వంద రెంటెడ్ బస్సులు. ఈ రెండు వందల వాహనాలలో ఉదయం ఎనిమిది గంటలకు కొరపాట్లోని రాజన్న భోజనం దగ్గర టిఫిన్ చేసి అక్కడి నుంచి అందరం కలిసి ఊరంతా ఒక రౌండ్ వేసి అనంతపురానికి బయలుదేరుతాం. మధ్యలో తాడిపత్రికి ఆ సమీపంలో కార్యకర్తల కోసమని భోజన వసతిని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రతి బస్సులో యాభై మంది ఉంటారు. ప్రతి బస్సు యాభై మందికి సరిపడ భోజనం, సరిపడ నీళ్ళు అన్నీ కూడా బస్సులోకి అరేంజ్ చేస్తారు కార్యకర్తలకు, నాయకులకు. ఎక్కడా మీరు అసౌకర్యం కానీ, భోజనానికి అసౌకర్యం కానీ లేకుండా అన్ని జాగ్రత్తలు ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుంటుంది. మీరు మధ్యలో మీకు ఎక్కడ ఆకలైతే అక్కడ బస్సులోనే భోజనం చేయొచ్చు. సభాస్థలికి చేరుకొని మన నాయకుడు రెండు గంటలకు వచ్చి ప్రసంగిస్తారు. ఎన్నికలకు సంబంధించి దశ దిశను నిర్దేశిస్తారు. మనలో మరింత నూతన ఉత్సాహాన్ని పెంపొందించే విధంగా మన నాయకుని మాటలను, మన నాయకుని రూపాన్ని చూసినప్పుడు మనకు మరింత ఆనందం కలుగుతుంది. తిరిగి నాలుగు నాలుగున్నర ప్రాంతంలో సభ ముగిసిన తర్వాత మళ్ళా బయలుదేరి ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా నెమ్మదిగా జాగ్రత్తగా ప్రొద్దుటూరుకు చేరుకోవాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని నాయకులకు, కార్యకర్తలకు అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకత్వం అన్ని విషయాలు మాట్లాడి ఏ ఏ ఊరికి బస్సు, ఏ ఊరు వెహికల్ ఎక్కడికి అనేది కూడా ఏర్పాటు చేస్తారు. టిఫిన్ ఎన్ని గంటలకు అనేది కూడా చెప్తారు. భోజనం ఎక్కడ మీకు అందించే ఏర్పాట్లు చేస్తారు. అవన్నీ కూడా మీరు ఫాలో అయ్యి తప్పనిసరిగా మన నాయకుని యొక్క దశ దిశ నిర్దేశం చేసే ఈ సభకు మనస్ఫూర్తిగా మీరు హాజరు కావాలని, ఇంకా ఎక్కడైనా ఏ పల్లెలో అయినా కానీ ఉత్సాహం ఎక్కువ ఉండి ఒక బస్సు సరిపోదు ఎక్కువ కావాలనుకుంటే స్థానికంగా ఉండే నాయకత్వానికి మీరు తెలియజేస్తే మీకు కావాల్సినంత సౌకర్యాన్ని బస్సులను కూడా ఏర్పాటు చేసేదానికి సంసిద్ధం. అయితే రెండు విషయాలు మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నా మన పార్టీ వారికి, కార్యకర్తలకు. ఒకటి, తప్పనిసరిగా ఈ సభకు రావాల్సిన బాధ్యత ఉంది, హాజరు కండి. రెండు, హాజరం కా హాజరు కావడం ఎంత ముఖ్యమో అంతకంటే ప్రధానమైన ప్రధానమైన ముఖ్యం నిదానంగా పోయి మళ్ళా నిదానంగా లాభంగా తిరిగి ప్రొద్దుటూరుకు రావడం అన్నది ప్రధానం. ఎక్కడే కానీ వేగము, ఎక్కడే కానీ తొక్కిసలాట, లేకుంటే ఫాస్ట్గా పోవడము, ఎక్కడంటే అక్కడ రోడ్లలో దిగి క్రాచ్ చేయడము, అటువంటి ఏమీ చేసి ప్రమాదాలు కొని తెచ్చుకోకుండా సేఫ్గా క్షేమంగా పోయి తిరిగి లాభంగా ఇంటికి వచ్చేదానికి అధిక ప్రాధాన్యత మన కార్యకర్తలు తీసుకోవాలా. కార్యకర్తల కంటే వారిని నడిపించే నాయకులు ప్రధానంగా ఆ బాధ్యతను తీసుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, ఒక్కరేమిటి జగనన్న కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున రేపటి సిద్ధం సభకు నా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని పలుకుతూ నేను సైతం జగనన్న కోసం సిద్ధం.